మీకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకు, మీకు పనిచేసిన కార్యకర్తలకు, నాయకులకు, అలాగే మీకు మా అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
సదాశివనా పేరు సదాశివనా?
జై శ్రీరామ్.
నవీన్ బాబు కూర్చుంటారా? చీర పైన తెచ్చుకొని కూర్చోండి. రాజకీయ పార్టీకి రాజకీయ నాయకుడికి ఏ సిద్ధాంతం ఉండదు. చాలామంది ఏమనుకుంటారంటే చాలా సిద్ధాంతపరమైన పార్టీలు అని చెప్పి అనుకుంటాం. కానీ పార్టీకి, పొలిటికల్ పార్టీకి సంఘాలు వేరు, సంస్థలు వేరు. కానీ పొలిటికల్ పార్టీకి ఉండే రెండే రెండు లక్షణాలు ఏంటంటే, ఒకటి, పొలిటికల్ పార్టీగా ప్రజలు ఏ సమస్యలు అయితే ఎదుర్కొంటారో ఆ సమస్యల మీద పోరాటం చేయడం రాజకీయ పార్టీకి ఉండే మొట్టమొదటి క్యారెక్టర్. రెండవ క్యారెక్టర్ ఏముంటుంది, రెండో కర్తవ్యం ఏమిటంటే, ప్రజల పక్షాన నిలబడి కొట్లాడిన పార్టీకి ప్రజల ఆశీర్వాదం పొందడం అనేది రెండవ అతి ముఖ్యమైన కర్తవ్యం. ప్రజల ఆశీర్వాదం పొందాలి. వాటికనే కొట్లాడితే కాదు, కొట్లాడిన దాన్ని రిజిస్టర్ చేసుకొని కొట్లాడిన వీళ్ళే మా బిడ్డలు అని చెప్పి వాళ్ళ ఆశీర్వాదం పొందడం కూడా పార్టీకి రెండవ అతి ముఖ్యమైన కర్తవ్యం. మూడవది, ఏ ప్రజలైతే నీ మీద విశ్వాసం ఉంటే నేను నమ్మి ఓటు వేసి ఇగో ఈ పార్టీ మాకు కావాలని చెప్పి వాళ్ళు గెలిపించిండ్రో ఆ పార్టీ మళ్ళీ ప్రజల చేత మెచ్చుకోబడి ప్రజల ప్రేమను పొందగలిగి శభాష్ నేను చేసినందుకు గర్వపడుతున్నా అని చెప్పి ఆ పార్టీ మళ్ళీ ప్రజల ఆశీర్వాదం పొందేదే పొలిటికల్ పార్టీకి ఉండే కర్తవ్యం. నాయకుడికి ఏం కర్తవ్యం ఉంటుంది? నాయకుడు అనేవాడికి రెండే రెండు కర్తవ్యాలు ఉంటాయి. ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలలో ఒక లీడర్గా, వాళ్ళ కుటుంబ సభ్యుడిగా ఉంటూ నిత్యం వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలకు నాయకత్వం వహించడం, మళ్ళీ వాళ్ళ ఆశీర్వాదంతో గెలవడం, ఇదే కర్తవ్యం తప్ప ఇంతకంటే పెద్ద ఫిలాసఫీ ఉండదు. వాస్తవంగా ఏ పార్టీకైనా ఇదే ఉంటుంది. సంఘాలు వేరు, సంఘాలకు రకరకాల ఫిలాసఫీలు ఉంటాయి, అది వేరు.
ఇవాళ నవీన్ ఏం చెప్పిండు? అన్న గెలవంగానే బాగా గెలిపించిండు అనేటువంటి అప్రిషియేషన్. పోలీస్ స్టేషన్ పోగానే వచ్చిన వా నవీన్ కూర్చో అనేటువంటి గౌరవం. ఇది ఎవరి ద్వారా వచ్చింది? మల్కాజిగిరి ప్రజలు ఓట్లు వేస్తే భారతీయ జనతా పార్టీ గెలిచింది. భారతీయ జనతా పార్టీ నన్ను అభ్యర్థిగా పెడితే నేను గెలిచిన, నా నాయకుడుగా, నా కింద ఉన్నటువంటి నాయకుడుగా నవీన్కి ఆ గౌరవం దక్కుతుంది. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే తెలియకుండానే నీకు వచ్చేస్తుంది అది. కొంతమంది వచ్చి రాజేంద్రన్న జర పరిచయం చేస్తావా నన్ను? పరిచయం అక్కర్లేదు, పరిచయం ఎక్కడ ఉంటుంది గుర్తుపెట్టుకోండి. అట్లా చేయాలంటే కుదిరే పని కాదు. కాబట్టి తప్పకుండా ఇవాళ మల్కాజిగిరిలో మీరు గెలిపించిన గెలుపు మీ గౌరవం పెరిగింది, మీ బాధ్యత కూడా పెరిగింది అని నేను భావిస్తున్నాను. మీ బాధ్యత కూడా పెరిగింది. రాబోయే కాలానికి ఇప్పుడు ఆ కార్లు అదే చర్చించుకుంటూ వస్తున్నాం. ఎక్కడి 55,000 ఓట్లు, ఎక్కడి 61,000 మెజారిటీ, ఎక్కడ 61,000 అంటే మనకు అర్థం కావాల్సింది ఏంటంటే గెలుపు కేవలం పార్టీ కార్యకర్తలు గొప్ప కొట్లాడతారు, పాపం నాయకులు కొట్లాడతారు, కానీ ప్రజలెత్తుకుంటే ఎట్లుంటుందో, ప్రజలు అనుకుంటే ఎట్లుంటుందో, ప్రజలు పట్టుపడితే ఎట్లుంటుందో మల్కాజిగిరిలాగా ఉంటుంది. గుర్తుపెట్టుకో, మల్కాజిగిరిలాగా ఉంటుంది. ఇవాళ మా నాయకుడు భానుప్రకాష్, అదేవిధంగా మా వెంకటేష్ అన్న, శర్మ గారు, మా మహేష్ అన్న, మా సుబ్బారావు గారు, ఇతర నాయకులందరూ ఉన్నారు. నేను 24 ఏళ్ళుగా నేను ఎవరినో తెరిచిన పుస్తకంలాగా నా చరిత్ర అంతా మీ కళ్ళ ముందు ఉంటుంది. ఉద్యమకారుడిగా ఉంటే ఎట్లా మాట్లాడతా, ఎట్లా కొట్లాడతా, తొలి రాష్ట్రానికి, కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రానికి తొలి ఆర్థిక మంత్రికి ఉంటే ఏం పని చేస్తా. ఇప్పుడే ఎవరు వచ్చిపోయిండ్రు, మీరు ఉన్నప్పుడు నేను రిప్రజెంట్ చేసినాను. ప్రపంచమంతా కన్నీళ్లు పెట్టేటువంటి కష్టకాలంలో, కరోనా కాలంలో నేను ఒక ఆరోగ్య మంత్రిగా ఉన్నా ఇక్కడ. అందువల్ల నా చరిత్ర గురించి మీకు పరిచయం చేయాల్సి అక్కర్లేదు. కానీ ఒక్క మాట చెప్తా, మీ పక్కకే ఉంటుంది మహేంద్ర హిల్స్, కూతవేటు ఇట్లా ఎక్కగానే మహేంద్ర హిల్స్ వస్తుంది. తొలి పేషెంటు బెంగళూరు నుంచి వెళ్ళి, అంటే దుబాయ్ నుంచి వెళ్ళి బెంగళూరు, బెంగళూరు నుంచి వెళ్ళి ఇక్కడికి వస్తే మొత్తం చుట్టంతా తలుపులు మూసేసుకున్నారు, అందరు ఇళ్ళ తలుపులు మూసేసుకున్నారు. బ్లీచింగ్ పౌడరు, సున్నం, అంటే మనం భరించలేనంత సున్నం చల్లిండు, బ్లీచింగ్ పౌడర్ చల్లిండు. వాళ్ళ డిమాండ్ ఏంటంటే ఈ ఒక్కరిని చంపేస్తే ఈ కరోనా పోతుంది, లేకపోతే మేము అంత చచ్చిపోతాం అనేది డిమాండ్.
ఆయనను గాంధీ హాస్పిటల్లో జాయిన్ చేసిన నాడు వణికిపోయింది. ఆనాడు తెలంగాణ వణికిపోయింది. డాక్టర్లకు భయం ఏముంటుంది, ఎందుకంటే కుటుంబం, నర్సుకు భయం ఏముంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా శానిటేషన్ వర్కర్స్, వాళ్ళ మలమూత్రాలు, వాళ్ళ టాయిలెట్స్ సాఫ్ చేసి ఉంటుంది వాళ్ళు ఇవాళ వణికిపోయినప్పుడు నేను ఫోన్ చేసిన, మీకేం సారు మీరు మంత్రి ఎక్కడో ఉంటారు మంచిగా, కానీ మా బతికేమంటాం అంటే, అవును నిజమే, ప్రాణానికి మంత్రి, డాక్టర్, నర్సు, శానిటరీ వర్కర్ తేడా ఉండదు, ప్రాణం ప్రాణమే, ఖచ్చితంగా నీ ప్రాణం ఎంతనో నా ప్రాణం ఎంతనే, నీ కుటుంబం ఎంతో నా కుటుంబం ఎంతనే, నేనే వస్తా అని చెప్పి మొట్టమొదటి కరోనా పేషెంట్ని గాంధీ హాస్పిటల్లో షిఫ్ట్ చేయించి పలకరించి ధైర్యం చెప్పిన బిడ్డ నేనే అన్నాడు. అంటే కష్టం వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు ఎట్లుంటాడో ఇక అంతకంటే ఎక్కువ చెప్పాల్సి అక్కర్లేదు. మా గణేశాచారి చాలా విషయాలు చెప్పాడు, మా ఓంప్రకాష్ ఇప్పటిదాకా అనుకుంటూ వస్తున్నాడు. నేనేమంటున్నా, నేను మీ విశ్వాసాన్ని పొంది మీ నమ్మకాన్ని పొంది గెలిచిన నేను. కాబట్టి నేను నా 5 ఏళ్ళు మీ విశ్వాసాన్ని, మీ నమ్మకాన్ని లీడర్గా నిలబెట్టడమే నా కర్తవ్యంగా నేను భావిస్తాను. ఇవాళ నాయకుడు అనేవాడు పిల్లల కోళ్ళు లెక్క ఉంటాడు, నాయకుడు అంటాడు ఐసోలేట్గా ఉంటాడు, పిల్లల కోళ్ళు లెక్క ఉంటాడు, ప్రజల మధ్యలో ఉంటాడు. ప్రజల మధ్యలో ఉన్న నాయకుడినే ప్రజానాయకుడు అంటే తప్ప లేకపోతే ప్రజానాయకుడు అనరు. ఒక డాక్టర్కి పేషెంట్ విఐపి, ఒక అడ్వకేట్కి క్లయింట్ విఐపి, ఏ పొలిటికల్ లీడర్కి నాకు ప్రజలే వివిఐపీలు. వివిఐపీలు సమస్య చెప్పుకోవడానికి వచ్చిన వాళ్ళు కసించుకుంటూ ఉంటాడు, అక్కడ కూసోపో అని చెప్పి ఉంటాడు, ఇక్కడికి వచ్చిన చెప్పి గద్దించి పెట్టి ఉంటాడు. కానీ నాలాంటి మాత్రం నా డైనింగ్ టేబుల్ దాకా తీసుకుపోయి కూసోవా, ఇంత తిను, మాట్లాడుకుందామని చెప్పాడు. కల్చర్లో పెరిగిన నేను. అంటే ఒక మాట చెప్పాలంటే, కాలుకు ముళ్ళుగితే పన్నుతో పీకే సర్వీస్ చేసేవాడే లీడర్ లీడర్ అని అంటారు. ఇవాళ నేను నేనుగా ఉండా, నేను ప్రజలలో ఉంటా కాబట్టి నేను నాకు వచ్చినటువంటి ఈ గౌరవం, ఈ గుర్తింపు ఎవరైతుందో అది మీదిగా భావిస్తా. కాబట్టి తప్పకుండా 5 ఏళ్ళు ఆ వచ్చిన గౌరవం, ఆ వచ్చిన పొజిషన్, ఆ వచ్చిన అధికారం మల్కాజిగిరి ప్రజల క్షేమం కోసమే ఖర్చు పెడతా అని చెప్పి మొట్టమొదటి మాట.
రెండవ మాట, నేను తెలంగాణ నాయకుడిగా కూడా ఉన్నా కాబట్టి అన్ని వర్గాల ప్రజలకు ఎక్కడ సమస్య వచ్చినా అక్కడ ఆ ప్రజల గొంతులాగా, ఆ టెంట్ కింద మాట్లాడే బిడ్డలాగా 22 ఏళ్ళున్నా రాబోయే కాలంలో కూడా ఉంటా. ఇవాళ వారు సమస్యలు చెప్పిండ్రు, నేనంటాను not possible అనేది నా డిక్షనరీలో లేదు. Not possible dictionary లేదు. ప్రజలు కార్పొరేటర్ గెలిపిస్తారు, ఈ పరిధిలో ఉండి మమ్మల్ని క్షేమంగా చూడమని. ఎమ్మెల్యేని గెలిపిస్తారు, ఈ మలకాయి పరిధిలో ఉండి ప్రజల క్షేమాన్ని చూడమే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలకు ఒక మంచి ప్రణాళికలు రచించమని. మల్కాయి పార్లమెంటు పరిధిలో గెలిపిస్తారు, బిడ్డ నువ్వు మంచిగా ధర్మాన్ని కాపాడు, చట్టాన్ని కాపాడుతూనే దేశాన్ని కాపాడు, దేశానికి మంచి చట్టాలు చేయమని చెప్పేటువంటి బాధ్యత ఇస్తారు. కానీ వారి కోటేసినా నా కోటేసినా ఎమ్మెల్యే కోటేసినా గదే ఓటు తప్ప దానికి తేడా లేదు. అందువల్ల టెరిటరీ చిన్నగా ఉండొచ్చు, టెరిటరీ చిన్నగా ఉండొచ్చు, ఎమ్మెల్యే టెరిటరీ చిన్నగా ఉండొచ్చు, ఎంపీ టెరిటరీ కొంచెం పెద్దగా ఉండొచ్చు, కార్పొరేట్ టెరిటరీ కొంచెం చిన్నగా ఉండొచ్చు. కానీ అందరి గౌరవం, అందరి బాధ్యత ఒకటే అనే విషయాన్ని మాత్రం మనం మర్చిపోవద్దు. నేనంటున్నా, నేను ఈ మాట not possible అని ఎందుకు అంటున్నా అంటే, ఇవన్నీ చేసేది దేవుడు కాదు, ఇవన్నీ చేసేది జిహెచ్ఎంసి పరిధిలో ఉండేటువంటి పనులు వాళ్ళు చేస్తారు, రాష్ట్ర స్థాయిలో ఉండేటువంటి పనులు రాష్ట్రం చేస్తుంది, దేశం లెవెల్ నుండి చేసేది. కాబట్టి ఎక్కడో కాడ తప్పకుండా వీడి పరిష్కారం దొరకాలి. కాబట్టి not possible, ఈ పని మాకు కాదు, మేము చేయలేమనే పరిస్థితి ఉండదు. ఏదన్నా అవసరం లేని కొంతమంది చాలా రేరుగా ఉంటారు, అది వేరు. కానీ 99.9% పనులు ప్రజలకు సంబంధించినవి 100కి 100% ఎక్కడో కాడ పరిష్కారం కావాల్సిందే. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక సర్వే నెంబర్ చెప్తా, 279, 278. ఇవాళ ఈ పక్కకే ఉంటుంది, మీ పక్కకు చెర్లపల్లి పక్కకు ఉంటుంది, బోడుప్పల్లో ఉన్నది. ఎప్పుడో 40 ఏళ్ళ క్రితం లేఅవుట్ చేస్తే ఈ హైదరాబాద్లో భార్యాభర్తలుగా చిన్న చిన్న నౌకలు చేసుకొని 100 గజాలుగా 150 గజాలుగా ఆనాడు కొనుక్కొని వాళ్ళు ఇల్లు కట్టుకుంటే 40 ఏళ్ళ తర్వాత అది వక్ఫ్ భూమి, ఇది వక్ఫ్ భూమి అని చెప్పి ఓ జీవో వస్తే ఇక అంతకంటే బుద్ధి లేనితనం ఇంకోటి ఉందా, బుద్ధి లేనితనం ఇంకోటి ఉందా అంటే అప్పుడు లేఅవుట్ చేసినాడు. Government is a continuous process. పార్టీలు మారుతుండొచ్చు కానీ గవర్నమెంట్ అది ఉంటుందే ఉంటుంది. 1952లో గవర్నమెంట్ ఉంటుంది, 1956లో గవర్నమెంట్ ఉంటుంది, ఇవాళ 2024లో కూడా గవర్నమెంట్ ఉంటుంది. గవర్నమెంట్ అది కంటిన్యూ ప్రాసెస్. ఒకవేళ ఆనాడు అది వక్ఫ్ భూమి అయితే ఆనాడు దానికి పర్మిషన్ ఇవ్వద్దు, లేఅవుట్కి పర్మిషన్ ఇవ్వద్దు, చివరికి ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వద్దు. కానీ ఇల్లు కట్టుకొని 20 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా వాటి కుదవబెట్టుకొని బ్యాంకులో అప్పు తెచ్చుకున్న తర్వాత ఇవాళ ఎప్పుడన్నా వాళ్ళ కొడుకో కూతురో మళ్ళీ అమెరికాకు పోదామంటే బ్యాంకులో పెట్టుకొని మళ్ళీ పైసలు తెచ్చుకుందామంటే ఇది వక్ఫ్ భూమి అనేటువంటి మాట వస్తే, ఇది ట్రాన్సాక్షన్ చేసుకోలేదని మాట వస్తే ఇగో ఇక్కడే ఉంటుంది. ఇది బుద్ధి లేని పని అంటారు, బుద్ధి లేని పని అంటారు. దీనికి పరిష్కారం చూపేవాడే పొలిటికల్ లీడర్, పొలిటికల్ లీడర్. ఇవాళ అట్లాంటివి చాలా ఉన్నాయి. ఇవాళ 278లో ఇల్లు కట్టుకున్నారు, ఎక్కడన్నా కట్టుకున్నారు, అయిపోయాయి. 20 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా కట్టుకున్నారు. ఈ వినాయక నగర్లో ఉండేవాళ్ళు ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ ఉంటారా? వినాయక నగర్లో ఉండేవాళ్ళు ఎవరు? వాళ్ళు ఆ కన్నగడ్డలో ఆ ఊర్లో ఉపాధి లేకపోతే పొట్ట చేత పట్టుకొని కనిపించిన అమ్మను వదిలిపెట్టి, కన్న గడ్డను వదిలిపెట్టి ఇక్కడ గుడిసెలు వేసుకున్నటువంటి చరిత్ర నాకు తెలుసు. నాకు ఈ ప్రాంతం 77, 78 నుంచి కూడా తెలుసు, చిన్న చదువుకున్నప్పటి నుంచి కూడా తెలుసు. వినాయక నగర్లో ఫస్ట్ గుడిసెలు వేసినప్పుడు ఆ గుడిసెలకు సంఘీభావంగా చెప్పిన పార్టీల ఉద్యమాలలో చిన్న పిల్లగానేగా నేను కూడా పాల్గొన్న బిడ్డను కాబట్టి గా గుడిసెలు ఇవాళ గా గుడిసెలు 30 ఏళ్ళు అయిపోయినా 40 ఏళ్ళు అయిపోయినా వాళ్ళకు హక్కులు లేకపోవడం అనేది నీచం. పేదోళ్ళు వాళ్ళు పేదోళ్ళు ఉంటారు. కొంతమంది బ్రోకర్లు ఉంటారు కావచ్చు, బ్రోకర్ల భర్తను బట్టు నీ నిజాయితీ ఉంటాయి, కానీ పేదవాడిని డిస్టర్బ్ చేయకు, పేదవాడిని డిస్టర్బ్ చేయకు. ఇలాంటి వాటికి ఒక మంచి ప్రభుత్వం అయితే, ప్రజాప్రభుత్వం అయితే, ప్రజల కోసమే తపించే ప్రభుత్వం అయితే అది పెద్ద ఇష్యూ కాదు, తప్పకుండా పరిష్కారం అవుతుంది. కానీ వీళ్ళ కొంతమందికి ఎజెండాలు వేరు ఉంటాయి. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్, నిన్న నేను ఎల్బీ నగర్ పోయి వచ్చిన. ఎల్బీ నగర్లో నిన్న నాకు 1,06,000 మెజార్టీ ఇచ్చింది అక్కడ. అంటే మొత్తం కాలనీలు కాలనీలు ఏకపక్షంగా ఓట్లేసింది. వాళ్ళ ఆదరణ, వాళ్ళ ప్రేమ అదంతా చూస్తుంటే ముగ్ధుని అయిపోయినా నేను. అంటే గింత చాలామంది తెలియదు, అంటే political leader, real political leader ఎంత గొప్పగా ప్రేమించబడతాడో ఆ సంఘటన ఉన్నది. నేను పోయినా అన్నా, మునుగోడు ఎన్నికలప్పుడు కేసీఆర్ గారు ఈ భూములకు పట్టాలు ఇస్తా అని చెప్పిండు. అది కూడా సేమ్ ఇష్యూ, ఎప్పుడో కొనుక్కున్నారు. 30 ఏళ్ళ క్రితం కొనుక్కొని ఇల్లు కట్టుకుంటే, 30 ఏళ్ళ క్రితం ఇల్లు కట్టుకుంటే ఇవాళ వచ్చి ఇది గవర్నమెంట్ ల్యాండ్ పంచరాయి భూమి అని చెప్తే కావచ్చు, పంచరాయి భూమి నిజం కావచ్చు, కానీ ఇప్పుడు ఎస్ మీరు అప్పుడు కొనుక్కున్నారు, మీకు పుక్కడకు వచ్చింది కాదు, మీరు గుడిసెలు వేసుకున్నారు కాదు అని చెప్పి దాన్ని వెంటనే ఇచ్చేయాలి. అది ఇచ్చేయాల్సింది దేవుడు కాదు, ఇచ్చేయాల్సింది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేయాలి. ఈ ప్రభుత్వానికి అధికారం కట్టబెట్టింది ఇలాంటి సందర్భాలలో ప్రజల పక్షాన తక్షణమే స్పందించి ప్రజలకు సౌకర్యం కల్పించడమే నీ కర్తవ్యం అని చెప్పి మేము ఇచ్చిన తర్వాత ఎందుకు ఇవ్వలేమని చెప్పి అడగాలి. కానీ ఇయ్యలే, తెలంగాణ వచ్చింది, ఇయ్యలే ఇయ్యలే, లాస్ట్కు మునుగోడు ఎన్నికలప్పుడు వాళ్ళకి అవసరం పడ్డది. ఇగో మీరు ఓటేస్తే మీకు ఇది చేస్తా అని చెప్పి. ఊర్లో సామెతలు ఉంటుంది, కొండ నాలుకకు మంది అయితే ఉన్న నాలుకకు పోయిందంటారు. వాళ్ళు కొనుక్కున్న భూమి, అప్పు తెచ్చుకొని కట్టుకున్న ఇళ్ళు అవి అనాదిగా ఉంటున్నారు. ఆయన ఇచ్చిన జీవో ఏంటో తెలుసా? ప్రభుత్వపరమైన భూమిది ఫ్రీగా ఇచ్చినట్టు ఇచ్చిండు. అంటే ఇక శాశ్వతంగా, అంటే కొండ నాలుక మంది అయితే ఉన్నారు కదా, అంటే ఈయన చేంజ్ చేసినట్టే శాశ్వతంగా ఈ భూమి అమ్ముకోవడానికి వీల్లేదు, ఇల్లు అమ్ముకోవడానికి వీల్లేదు అన్నట్టు జీవో ఇచ్చి పడేసి వాళ్ళు ఏడుస్తున్నారు. అట్లుంటేనన్నా కోర్టుకు పోయి అని తెచ్చుకుంటుంటే గిట్ల అయిపోయిందంటే ఒక సోయి లేని వాళ్ళు ఉంటే గట్లుంటుంది, గుర్తుపెట్టుకోండి. అందుకనే ఓటేసేటప్పుడు ఆచితూచి అడిగేయమని ఎందుకంటాం, ఆచితూచి అడిగేయమని ఎందుకంటాం? నీ చరిత్ర రాసేవాడు రేపు వాడే కాబట్టి. నీకు ఇష్టం లేకపోయినా రేపు నువ్వు అనుకుంటావు అనేక సమస్యలు చెప్పి తిట్టుకుంటూ పోతా అంటారు. కానీ ఈ తిట్టుకుంటూ పోయే ముందు ఓటేసేటప్పుడు మరి ఎవరు ఓటేస్తారని ఆలోచించారు. కానీ ఇవాళ డెఫినెట్గా నేను మీకు హామీ ఇస్తున్నా, నాకు తెలుసు కంటోన్మెంట్ ఒకప్పుడు అది ఊరి బయట, ఇవాళ ఊరి మధ్యలో ఉన్నది కంటోన్మెంట్. ఆ కంటోన్మెంట్ రోడ్లు మిలిటరీ, అది ప్రజలది. అది కంటోన్మెంట్ భూములు మిలిటరీయే కావచ్చు కాక, కానీ తెలంగాణ ప్రజలవి, భారత ప్రభుత్వాన్ని అనే విషయం మనం మర్చిపోవద్దు. ఏ సంస్థ కావచ్చు, ఏ సంస్థనైనా ప్రజలకు అసౌకర్యం కలిగించే పని చేయకూడదని చెప్పి మాట్లాడేదానికి నేను ఒక్కడిని. కంటోన్మెంట్ రోడ్లు గేట్లు ముయ్యకుండా సెక్యూరిటీ ఉంటుంటుంది, దానికి అదనంగా అయినా చర్యలు తీసుకోవాలి. కానీ ఆ రోడ్లు ముయ్యకుండా, గేట్లు వేయకుండా, ప్రజలు ఇబ్బంది పెట్టకుండా, ట్రాఫిక్ పెరిగినప్పటికీ ఎక్స్పాండ్ చేయకుండా ఏ ఇబ్బందులు అవుతున్నాయో దాని మీద తప్పకుండా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. నెంబర్ 1. నెంబర్ 2, ఇవాళ సిటీ అయిపోయాయి, రైళ్ళేమో పెరిగిపోయాయి. ఒకప్పుడు 4 రైళ్ళు 5 రైళ్ళు వచ్చినప్పుడు ఏం కాదు, ఇదే పట్టాల మీద ఆ గూడ్స్ రైళ్ళు ప్యాసింజర్ రైలుతో పాటుగా ఎంఎంటీఎస్ లాంటిది ఇంకా ఆ విధంగా అనేక వస్తాయి కాబట్టి పెరిగిపోయాయి. ట్రాఫిక్ పెరిగిపోతున్నప్పుడు అంతకుముందు రెండు గంటలకో 3 గంటలకో ఒకసారి గేటు పడే జగాల ఇవాళ అర్ధ గంటకు ఒకసారి గేటు పడదు అనుకోండి, ఎంత అసౌకర్యం మీకు తెలుసు. ఇవాళ పరుగు పరుగు పెడుతుంది ప్రపంచం. ఇవాళ ఉరుకుతుంది ప్రపంచం. మేము గా ఉరికే ప్రపంచంలో ఇవాళ అర్ధగంట సేపు టైం వేస్ట్ చేసేదానికి ఉండరు. కాబట్టి ఏమడుగుతారు వాళ్ళు? మేం సాఫ్గా 2 నిమిషాలు 3 నిమిషాలు వేస్ట్ చేయకుండా మేము ప్రయాణం చేయాలన్నటువంటి ప్రయాణం ఏదైతే ఉందో అది అక్షరాల సత్యం. రైల్వే డిపార్ట్మెంట్ పరంగా నేను మొట్టమొదటి కలిసింది రైల్వే మంత్రిని కలిసి వచ్చిన. మనం కలిసి వచ్చిన అండర్ పాస్లు కావచ్చు, ఓవర్ బ్రిడ్జెస్ కావచ్చు, లేదా అదనంగా ఎక్కడైతే ఆ గేట్లు మూసేయబడకాడ 2-2 కిలోమీటర్లు 3-3 కిలోమీటర్లు తిరిగిపోతామని చెప్తున్నారు. అలాంటి వాడికి ఏమైనా టెంపరీ స్కూటర్స్ కావచ్చు, లేదా ఆటోస్, కార్స్ అన్న పోయడానికి ఏమైనా ప్రత్యామ్నాయ మార్గాల వెతుకులాట కోసం తప్పకుండా ప్రయత్నం చేస్తా అని చెప్పి రైల్వే డిపార్ట్మెంట్ పరంగా బాధ్యత మాది. ఇవాళ చెర్లు దుర్గంధపూరితం అయిపోయినాయి, దుర్గంధపూరితం అయిపోయినాయి. ఒకప్పటి చెర్లు ఎట్లుండే ఇవాళ ఎట్లుండే అనే దానికి నేను మీకు చెప్పాల్సి అక్కర్లేదు. ఇవన్నీ అన్ని విషయాల పట్ల నేను కొత్తగా లీడర్ అయితేనేమో అన్నీ నేర్చుకుంటుండే, నేను నేర్చుకుంటుండే నేర్చుకొని నేర్చుకొని రీసెర్చ్ కాలేజీలకు ఉన్నా నేను, గుర్తుపెట్టుకోండి. నేను ఒక రీసెర్చ్ కాలేజీ, సమస్యలు ఏంటివి, కథ ఏంటిది, నలుగురు ముఖ్యమంత్రితో కొట్లాడిన నేనే అప్పుడు. కాబట్టి సమస్యలు మా కార్పొరేట్ ద్వారా తెలుసుకుంటా, సమస్యల పరిష్కారానికి డెఫినెట్గా మీ బిడ్డగా నా వంతు ప్రయత్నం చేస్తా అని చెప్పి మీకు హామీ ఇస్తూ పోయొచ్చిన అన్నీ పోతా. మీరు నా ఎంబడిపడే కాదు, నేనే మీ ఎంబడి పడే పరిస్థితి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. నాకేం వ్యాపకం లేదు. కాబట్టి ఇవాళ పని మాట్లాడాలి, మైక్ ముందు మాట్లాడాలి కాదు, పని మాట్లాడాలి. కాబట్టి పని మాట్లాడనే కల్చర్ని నేర్చుకున్నామని కాబట్టి డెఫినెట్గా మీ మధ్యలో ఉంటా, ఈ సమస్య పరిష్కారానికి నా వంతు ప్రయత్నం చేస్తా. ఇక్కడ జిహెచ్ఎంసి ప్రజల కోసమే ఉంటుంది, అది పార్టీ పరంగా ఉండదు. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కానీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనే భావన ఉండాలి. ప్రధానమంత్రి గారు భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి కావచ్చు, కానీ దేశ అధినేత అనే భావన ఉండాలి. అందరి కర్తవ్యం అన్ని వర్గాల, అన్ని ప్రాంతాల ప్రజల సమస్యలు తీర్చడం, పరిష్కారం చేయడమే కర్తవ్యం. కాబట్టి ఆ బాధ్యతని తూచా తప్పకుండా నెరవేరుస్తా అని చెప్పి మీకు హామీ ఇస్తూ మీ ఆశీర్వాదానికి, మీ సన్మానానికి శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకున్న. జై తెలంగాణ, భారత్ మాతా కీ జై.